ఏలేరు వరద చాలా విచిత్రంగా ఉంది. ఇంకా అవుట్ అవుట్ఫ్లోస్ ఇరవై ఏడు వేలు వదులుతూ ఉన్నారు. ఇన్ఫ్లోస్ కూడా గట్టిగా వస్తున్నాయి. ఏజెన్సీలో కూడా వర్షం ఉంది. మొత్తం ఇంచుమించు చాలా గ్రామాలు జలమయ జలమయం అయిపోయినాయి. వేల ఎకరాలు పంట నష్టం జరిగింది. రైతులు కన్నీళ్ళు పెడతా ఉన్నారు. ఏదైనా దీని అంతటికీ మూల కారణం ఇప్పుడు బుడమేరు అవనండి, ఏలేరు అవనండి, ఫ్లడ్స్ అన్నిటికీ మూల కారణం ఒక పిచ్చి ముఖ్యమంత్రి, పిచ్చి తుగ్లక్లా పరిపాలించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇవన్నీ నష్టాలు జరిగాయి. కారణం ఏంటంటే అటు బుడమేరుకి సిల్ట్ తీక, గండ్లు పోడ్చక బుడమేరు వచ్చింది, విజయవాడ అంతా మునిగిపోయింది. ఈవేళ ఏలేరు ఆధునీకరణకి ఫేజ్ టూకి ఏదైతే నిధులు తెచ్చి పనులు మొదలెట్టామో రవణక్కపేట దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఆ ప్రాజెక్ట్ని రివర్స్ టెండరింగ్ పేరుతో క్యాన్సిల్ చేసేయడం వలన ఈరోజు మా పిఠాపురానికి మా అందరికి కూడా ఈ దుస్థితి పట్టింది. ఈ రైతాంగాన్ని అందరికీ వేల కోట్లు, వేల వేల ఎలాగంటే.